Murugadoss దర్శకత్వంలో చేస్తున్న స్పైడర్ కు ఇంకా గుమ్మడికాయ కొట్టకుండానే కొరటాల శివ డైరెక్షన్ లో కొత్త సినిమా భరత్ అను నేను సినిమాకు శ్రీకారం చుట్టేశాడు మహేష్ బాబు. ఈ సినిమా ఘనమైన ప్రారంభోత్సవాలేంటి లేకుండా సింపుల్ గా ముహూర్త కార్యక్రమం కానిచ్చేసి రెగ్యులర్ షూటింగ్ కి వెళ్లిపోవడం విశేషం. వచ్చే ఇయర్ సంక్రాంతికి టార్గెట్ గా పెట్టుకుని ఈ సినిమా షూటింగ్ షెడ్యూల్స్ వేసుకున్నారు. స్పైడర్ కోసం చాలా టైం తీసుకున్న మహేష్ కొరటాల సినిమా విషయంలో అలా జరగకూడదని అప్రమత్తమవుతున్నాడు. అనుకున్న ప్రకారమే సంక్రాంతికి భరత్ అను నేనును విడుదల చేయేందుకు సిద్ధమవుతున్నారు. అభిమానులకు అదే పండగ కదా సంక్రాంతికి. అయితే కొరటాల సినిమా కంటే ముందు మహేష్ బాబు వంశీ పైడిపల్లి సినిమాకు కమిట్ అయిన విషయం గుర్తుండే ఉంటుంది. ఈ సినిమాకు నిర్మాత ఎవరనే విషయంలో కొంత తర్జన భర్జన నడిచింది. చివరికి పీవీపీ నుంచి ఈ సినిమాను దిల్ రాజు, అశ్విని దత్ తీసుకున్న సంగతి తెలిసిందే. పీవీపీతో వంశీ వివాదాన్ని కూడా సెటిల్ చేసేశారు. ఈ ఏడాది చివర్లో ఈ చిత్రాన్ని సెట్స్ మీదకి తీసుకెళ్లడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఈలోపు ఈ సినిమాకు సంబంధించి జనాలకు ఒక క్లారిటీ ఇవ్వాలని భావిస్తున్నారు. ఇందుకోసం మహేష్ బాబు తండ్రి సూపర్ స్టార్ కృష్ణ పుట్టినరోజు వేడుకగా చేయబోతున్నారు. ఈ నెల 31వ తేదీన కృష్ణ గారి జన్మదినం కానుకగా ఈ సినిమాకు సంబంధించి అఫీషియల్ అనౌన్స్మెంట్స్ ఉంటుందట. ఈ సందర్భంగా మహేష్ కొత్త లుక్ తో ఒక పోస్టర్ లాంచ్ చేస్తారట. దీంతో పాటు భరత్ అను నేను లోగోను కూడా ఆ రోజే రిలీజ్ చేసే అవకాశాలున్నట్లు సమాచారం. మరి స్పైడర్ టీమ్ ఆ రోజు ఏదైనా స్పెషల్ గా ప్లాన్ చేస్తుందేమో చూడాలి మరి.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.